హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి కోతి చదువు అనేటువంటిది Telugu medium, Telangana government Telugu చూస్తున్నాము, SECOND LANGUAGE. బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయో చెప్పండి. బొమ్మలో వచ్చేసి జనాలు గుమికూడి ఉన్నారు. డూడు బసవన్నను జనాలు చూస్తూ ఉన్నారు. అందులో స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు కూడా, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. బొమ్మలో కనబడుతున్నటువంటి వ్యక్తి గంగిరెద్దును చూ ఏమేమి చేయమన్నాడు? బొమ్మలో కనబడుతున్నటువంటి వ్యక్తి గంగిరెద్దు చేత వింత విన్యాసాలు అనేటువంటిది చేస్తూ ఉన్నాడు, చేయిస్తూ ఉన్నాడు. మనం చెప్పినట్టు చేసేటువంటి జంతువులు ఏవి? కుక్క, పిల్లి, చిలుక, ఆవు, గాడిద, గుర్రము, ఏనుగు, కోతి కూడా వచ్చేసి మనం చెప్పినట్టు వింటుంది. సింహము, పులులు కూడా వింటాయి. కానీ ఏంటంటే మనం వచ్చేసి వాటికి ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వాలన్నమాట. ఇప్పుడు సర్కసుల్లో మనము చూసినట్లయితే మనం వాటిల్లో గమనించవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మీరు కోతులను చూసే ఉంటారు కదా, కోతి చేసేటువంటి పనులను చెప్పండి. కోతి మన దగ్గర ఉండేటువంటి వస్తువులను లాక్కొని పోతుంది. మరియు మరియు అక్కడ అక్కడ ఇక్కడ అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటికి దూకుతుంది. మీరు చదువుకోవడానికి మీ అమ్మ ఏమేమి చేస్తుందో చెప్పండి. మేము చదువుకోవడానికి మా అమ్మ గదిని ఏర్పాటు చేస్తుంది. పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి ప్రశ్నలకు సరైనటువంటి సమాధానాలు వెతికి పెట్టి వాటిని మా చేత నోటు పుస్తకాల్లో రాయిస్తుంది. సరైనటువంటి సమయములో ఆహారము అందిస్తుంది. మేము పరీక్షలను పాస్ అవడానికి కావలసినటువంటి ప్రోత్సాహాన్ని అమ్మ అందిస్తుంది. పరీక్షా ఫలితం వచ్చేసి వచ్చినప్పుడు సంతోషపడేటువంటి వాటి మొట్టమొదటి వ్యక్తి అమ్మ. తర్వాత గేయం చదవండి. క్రింది వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. ఇక్కడ వచ్చేసి తల్లికి చక్కని ఆలోచన తట్టింది, కరెక్టు. పిల్లవాడు చివరకు చదువు విలువ గ్రహించాడు, కరెక్టు. తర్వాత వచ్చేసి తల్లిదండ్రులు పిల్లవాడిని మరి మురిపంగా పెంచారు, కరెక్టు. తర్వాత వచ్చేసి మనిషికి పశువుకు తేడా అనేటువంటిది లేదు, తప్పు. తర్వాత వచ్చేసి కోతి పుస్తకాన్ని దాచిపెట్టుకుంది, తప్పు. తర్వాత గేయం చదవండి. క్రింది ఖాళీలను పూరించండి. ఇక్కడ వచ్చేసి కన్న కొడుకు తీరా చూసి అమ్మ బాధపడింది, తీరు చూసి బాధపడింది, అమ్మ బాధపడింది. చదువు విలువ తెలియచెప్పు. మనిషికి పశువుకు తేడా చదువు అంటారు. తర్వాత వచ్చేసి తల్లిదండ్రులు మురిపంగా పెంచారు. కిచకిచమంటూ ఎగురుతూ కేరింతలు కొట్టింది. తర్వాత వచ్చేసి క్రింది పేరాను చదవండి. ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులను రాయండి. ఆకలిగా ఉన్నటువంటి ఒక తోడేలు తిండి కోసం వెతుకుతూ ఉందన్నమాట. ఊరి చివర ఒక ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఉండడము ముసలివాడిని బెదిరిస్తూ నీ కడుపు నీ ఏడుపు కానీ మానకపోతే తోడేలుకి ఇచ్చేస్తాను అంటున్నటువంటి మాటలు తోడేలు చెవిన పడ్డాయి. దాంతో తోడేలుకు ఆశ పుట్టింది. ఆపకుండా ఏడుస్తున్నటువంటి పిల్లవాడిని ఎలాగైనా సరే తనకే ఇస్తుందనుకుని అక్కడే గోడ పక్కన దాచుకుందనమాట. పొంచి ఉంది, దాగి దాగి నిలబడిందనమాట. మళ్ళీ ముల ముసలమ్మ మాటలు, ఏడవకురా నాన్న, నిన్ను నీ తోడేలుకి ఇవ్వనులేరా అంది. వచ్చిన అది వచ్చిన దాన్ని నా కర్రతో కొట్టి చంపేస్తా, ఊరుకో నాన్న అన్నదనమాట. వెంటనే తోడేలు భయంతో అక్కడి నుండి పారిపోయింది.
తోడేలు దేనికోసం వెతుకుతున్నది? తోడేలు తిండి కోసం వెతుకుతున్నది. తోడేలుకు ఎందుకు ఆశ పుట్టింది? ఒక ఇంట్లో చిన్నపిల్లవాడు ఏడుస్తూ ఉండడము ముసలమ్మ ముసలమ్మ వాడిని బెదిరిస్తూ నీ ఏడుపు మానకపోతే నిన్ను తోడేలుకు ఇచ్చేస్తాను అంటున్నటువంటి మాటలు తోడేలుకు చెవిన వినబడ్డాయి. దాంతో తోడేలుకు ఆశ అనేటువంటిది పుట్టింది. ముసలమ్మ పిల్లవాడిని ఏమని ఓదార్చింది? ముసలమ్మ పిల్లవాడిని ఏడవకురా నాన్న, నిన్ను తోడేలుకు ఇవ్వనులేరా అని పిల్లవాడిని ఓదార్చింది. తోడేలు ఆకలి తీరిందా లేదా? తోడేలు ఆకలి తీర తీరలేదు. పై పేరాకు సరైనటువంటి పేరు పెట్టండి. తోడేలు ముసలమ్మ అని పేరు పెట్టొచ్చు అనమాట. క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. చదువు చదువుకోవటం వలన కలిగేటువంటి ప్రయోజనాలను తెలపండి. చదువుకోవడం వలన జ్ఞానం పెరుగుతుంది, మంచి చెడు తెలుస్తుంది, ఏది చేయాలి ఏవి చేయకూడదు అనేటువంటి పనులు తెలుస్తాయన్నమాట. మీ అమ్మా నాన్నలు అంటే మీకు ఎందుకు ఇష్టమో చెప్పండి. అమ్మా నాన్నలు అంటే దైవముతో సమానము. మనము ఈరో ఈ రోజుల్లో భూమిలో ఎందుకు ఉన్నందుకు ఎందుకు ఉన్నందుకు గల కారణమే తల్లిదండ్రులు. తల్లిదండ్రులకు మించినటువంటి దైవము మరొకటి లేదు. కాబట్టి తల్లిదండ్రులను మన మంచి కొరకే అన్నీ చేస్తారు. తర్వాత వచ్చేసి అన్ని వస్తువులు బొమ్మలు అనేటువంటిది కొనిపెడతారు, అన్నింటిలో ప్రోత్సహిస్తారు మమ్మల్ని. అందువల్ల తల్లిదండ్రులంటే మాకు ఇష్టము. కొడుకు చదువు కోసము తల్లి ఆలోచించినటువంటి ఉపాయాన్ని వివరించండి. ఇక్కడ వచ్చేసి కొడుకును చూసి తల్లి సూటిగా ఒక ప్రశ్న అనేటువంటిది వేసింది. ఇన్ని పనులు చేయు కోతి చదువు ఎందుకు చదవలేదు అని అడిగిందనమాట కొడుకును చూసి. తర్వాత చదువుకుంటే అది కూడా మనుషుల మనుషులంత గొప్పదే, మనిషికి పశువుకు తేడాయే చదువు అనమాట అంటారు అని తెలిపింది. అది విన్న కొడుకు చదువులోని గొప్పతనాన్ని గ్రహించాడు. క్రింది పేరాను చదవండి. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి కొంగ మాంసము తినాలని కోరిక కలిగింది. ఒక రోజున దానికి కొంగ కనపడ్డది. చేపల పులుసుతో భోజనం పెడతా అన్నది నక్క. నక్క మాటలు కొంగ నమ్మింది. నక్క ఇంటికి పోయింది. నక్క కొంగను పట్టుకొని తినబోయింది. తరువాత ఏం జరిగిందో, కొంగ ఎట్లా తప్పించుకుందో మీరు సొంతంగా రాయండి. తర్వాత సూచనల ఆధారంగా గళ్ళు పూరించండి. ఇక్కడ చూడండి వచ్చేసి ముఖాన్ని చూసుకునేటువంటి వస్తువు, చేదుగా ఉండే కాయ, రెండు కన్నా తక్కువది, పులి విసిరేది, ఇంద్రధనుసులోని రంగులు. ఇక్కడ చూడండి అద్దం, కాకర, ఒకటి, పంజా, ఏడు అనేటువంటిది మనం ఇక్కడ రాయడం జరిగింది. ఈ ముఖాన్ని చూసుకునేటువంటి వస్తువు ఏది? అద్దము. చేదుగా ఉండే కాయ కాకర, రెండు కన్నా తక్కువది ఒకటి. తర్వాత వచ్చేసి పులి విసిరేది పంజా, ఇంద్రధనుసులోని రంగులు వచ్చేసి ఏడు. తర్వాత బడికి సంబంధించినటువంటి పదాలను రాయండి. చాక్ పీసు, పలక, చార్టు, బోర్డు, బడి, మేజ, కుర్చీ, టీచరు అనేటువంటిది ఇక్కడ బడికి సంబంధించినటువంటి విషయాలు. తర్వాత వచ్చేసి క్రింది పదాలతో సొంత వాక్యాలు అనేటువంటి రాయండి. శ్రద్ధ, ఏ పని అయినా శ్రద్ధతో చేయాలి. ఉపాయం, ఏ పనికైనా ప పనినైనా చేసేటప్పుడు మంచి ఉపాయం ఆలోచించి చేయాలి. కిచకిచ, కోతులు చెట్లు నుండి ఇంకొక చెట్టుకు వచ్చేసి పోతూ ఉంటుంది, కిచకిచమని శబ్దం చేస్తూ ఉంటుంది. ఆలోచన, ఆలోచన లేనిది ఏ పనైనా చేయరాదు. తర్వాత కేరింతలు, క్రికెట్ చూస్తూ కేరింతలు చేస్తూ చేస్తూ చప్పట్లు కొడుతూ జనాలు అనేటువంటి చూస్తూ ఉన్నారు. పనులు, మంచి పనులు చేయడానికి సమయము చూడనవసరం లేదు. భాషను గురించి తెలుసుకుందాము. క్రింది వాక్యాల్లోని నామవాచక పదాల కింద గీత అనేటువంటిది గీయండి. గులాబీ పువ్వు అందంగా ఉంటుంది. గులాబీ అనేటువంటి పువ్వు యొక్క పేరు కాబట్టి గులాబీ. నామవాచకం అంటే పేర్లను గురించి తెలియజేసేది నామవాచకము. అమీర్, డానియల్, మాధవులు ఈత నేర్చుకున్నారు. ఇక్కడ వచ్చేసి అమీర్, డానియల్, మాధవులు వచ్చేసి నామవాచకము. గోల్కొండ కోటలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. గోల్కొండ అనేటువంటిది నామవాచకము. ఆదిలాబాద్ జిల్లాలోని చాలామంది మరాఠీ భాషని మాట్లాడుతున్నారు. భాషకు సంబంధించిన పేరు కాబట్టి మరాఠే, కాబట్టి మరాఠే ఆదిలాబాద్ అనేటువంటిది ఏంటి మనకు ఇక్కడ నామవాచకానికి సంబంధించింది. క్రింది పట్టికలోని సర్వనామ పదాలను చూడండి. ఖాళీల్లో సరిపోయేటువంటి చోట రాయండి. ఆమె, అవి, అది, ఆయన, వారు, అవి అనేటువంటి విషయాలు ఉన్నాయి. దీన్ని ఉపయోగించి ఇక్కడ ఉన్నటువంటి వాక్యాలను వచ్చేసి సొంతంగా రాయండి. చీమలు శ్రమకు మారుపేరు. అవి ఒకదాని వెనుక ఒకటి వెళతాయి. తర్వాత నన్నయ్య, తిక్కన, ఎర్రనలు భారతం రాశారు. వారు కవిత్రయంగా పేరు పొందారు. చిరుతపులి పరిగెత్తుతుంది, అది అడవిలో ఉంటుంది. లలిత ముగ్గు చక్కగా వేస్తుంది, ఆమె పాట బాగా పాడుతుంది. తర్వాత వచ్చేసి పోతన గొప్ప కవి, ఆయన భాగవతం రాశాడు. తర్వాత వచ్చేసి సింహము, పులి వంటివి క్రూర జంతువులు, అవి అడవిలో ఉంటాయి. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని పదాలకు సరిపోయేటువంటి క్రియాపదాన్ని గుర్తించండి, వాక్యాన్ని రాయండి. ఇక్కడ వచ్చేసి సీత పుస్తకం చదువుతున్నది, చదువుతున్నది. రాము జామ పండు తిన్నాడు, తిన్నాడు. తర్వాత జానకి కథలు కథలు రాస్తుంది. తర్వాత వచ్చేసి రాస్తుంది అనేటువంటి ఇవన్నీ వచ్చేసి క్రియా సంబంధించినటువంటి పదాలు. సరే, క్రియ అంటే ఏంటనేది తెలుసుకుందాం. క్రింది వాక్యాలు చదవండి, క్రియాపదాల కింద గీత గీయండి అనేటువంటిది ముందు అవి వాక్యాలు అనేటువంటిది చూద్దాము, గీత గీద్దాము. పైన ఉన్నటువంటి ఉదాహరణల్లో రాము, జానకి, సీత అనేటువంటిది వచ్చేసి నామవాచకం అనమాట. వాళ్ళు చేసేటువంటి పనులను గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే, ఇలా పనిని గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే క్రియ అని అంటారు. క్రియ అంటే పని అనమాట. సో క్రియాపదాలు అని అంటారు. ఇప్పుడు చూడండి, మామయ్య బొమ్మలు తెచ్చారు, తెచ్చారు అనేటువంటిది క్రియ. రేవంత్ సైకిల్ తొక్కుతున్నాడు, తొక్కుతున్నాడు అనేటువంటి క్రియ. శివ పుస్తకం చదువుతున్నాడు అనేటువంటి చదువుతున్నాడు అనేటువంటిది క్రియ. ప్రజ్ఞ పాట పాడుతున్నది, పాడుతున్నది అనేటువంటిది క్రియ. వైదేహి బొమ్మలు గీస్తున్నది, గీస్తున్నది అనేటువంటిది క్రియ. జయ విజయులు మొక్కలను నీళ్లు పోస్తున్నారు, మొక్కలకు నీళ్లు పోస్తున్నారు, పోస్తున్నారు అనేటువంటిది క్రియ అనమాట. ఈ విధంగా క్రియకు సంబంధించినటువంటి పదాలు మనము తెలుసు.